హాయ్ అండి, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మా రిలేటివ్స్లో ఒక ఫ్యామిలీ గురించి అయితే మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. వాళ్ళు ఎలా అంటే వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు కూడా జాబ్సే. వాళ్ళు వాళ్ళ హస్బెండ్ వాళ్ళ అమ్మా నాన్న కానీ వైఫ్ వాళ్ళ అమ్మా నాన్న కానీ వేరే ఊర్లో ఉంటారు. వాళ్ళు మాత్రం సిటీలో ఉండి జాబ్ అయితే చేస్తారు. వాళ్ళిద్దరూ వైఫ్ అండ్ హస్బెండ్ జాబ్ చేసి వాళ్ళు ఎంత సంపాదించారు అన్నదైతే మనం తెలుసుకుందామండి. అయితే నా వీడియోని అయితే పూర్తిగా చూడండి. పూర్తిగా చూసి వీడియో కనుక నచ్చింది అని మీరు అనుకుంటే కనుక వీడియోని లైక్ చేయండి. వీడియోలోని ఏదైనా యూస్ఫుల్ పాయింట్ ఉంది అని మీకు అనిపిస్తే కనుక నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నా ద్వారా మనీ సేవింగ్స్ సంబంధించిన ఐడియాస్, బంగారం అది కొనుక్కున్నప్పుడు ఏ ఏ విషయాలు చూసుకోవాలి అలాంటివి అయితే నా ద్వారా అయితే మీరు తెలుసుకుంటారు. అయితే వాళ్ళకైతే ఇద్దరు పిల్లలండి. అయితే టూ ఇయర్స్ బ్యాక్ మా అమ్మగారిని ఆవిడ వాళ్ళ ఆవిడ కలిసినప్పుడు మా అమ్మగారితో మాట్లాడిందంట. మాట్లాడినప్పుడు చెప్తుందంట, మా అత్తగారు మామగారు మా దగ్గరకు వచ్చినప్పుడల్లా ఇన్ని సంవత్సరాలు అయింది మీకు, పన్నెండు సంవత్సరాలు అయింది పెళ్ళయి, ఇక్కడ పన్నెండు సంవత్సరాల నుంచి కూడా ఇక్కడే ఉంటున్నారు, మీరు ఇల్లు కానీ కనీసం ఏది కొనుక్కోలేదు, అట్లాగే ఉన్నారు అని చెప్పి అలాగే ఉన్నారని చెప్పి వాళ్ళ అత్తగారు వచ్చినప్పుడల్లా వాళ్ళని అడుగుతూ ఉంటారంట. అసలు ఏం కొంటాం పెద్దమ్మ, అక్కడ ఉండే అద్దులు కానీ ఖర్చులు కానీ వాళ్ళకేం తెలుసు, వాళ్ళు అలాగే అంటూ ఉంటారు, ఎందుకంటే ఏదో ఒకటి అనాలనే ఉద్దేశంతో అలా అంటారు, వాళ్ళకేం తెలుసు ఇక్కడ ఎన్నెన్ని ఖర్చులు ఉంటాయో, ఏదైనా కొనుక్కుంటే ఎన్ని వేలు అవుతాయో వాళ్ళకి తెలియదు కదా, వాళ్ళు అలాగే మాట్లాడతారు. నేను అసలు అలాంటి ఆవిడ చెప్పినా సరే నేనేం పట్టించుకోను పెద్దమ్మ అని చెప్పేసి అయితే మా అమ్మగారితో అయితే చెప్పిందంట ఆవిడ. అప్పుడు ఇంకా మా అమ్మగారు అడిగారంట, అసలు మీరు ఎంత సంపాదిస్తారమ్మా, మీ భార్య భర్త ఇద్దరూ కలిపి ఎంత సంపాదిస్తారు, సంపాదించిన దాన్ని మీరు ఎలా ఖర్చు పెట్టుకుంటారు, ఎలా దాచుకుంటారు, ఒక్కసారి నాకు చెప్పు అని చెప్పేసి మా అమ్మగారు అడిగారంట. అయితే చెప్పిందంటండి, ఎలా అంటే భార్య భర్త ఇద్దరూ కలిపి వాళ్ళ హస్బెండ్కి అయితే థర్టీ థౌజండ్ వరకు శాలరీ వస్తుందంట, ఈవిడికేమో ఒక ఇరవై ఐదు వేల వరకు జీతం వస్తుందంట. మొత్తం ముప్పై ఇరవై ఐదు యాభై ఐదు వేల నుంచి అరవై వేల లోపు ఇద్దరికి జీతం అయితే వస్తుందంట పర్ మంత్. అయితే భార్య ఏం చేస్తుందంటే తనకి వచ్చిన పాతిక వేలలో వాళ్ళ హస్బెండ్కి అయితే పదివేల రూపాయలు అయితే ఇచ్చేస్తుందంట. ఇచ్చేసి ఇంకొక పదిహేను వేల రూపాయలు అయితే తన దగ్గరే అట్టు పెట్టుకుంటుందంట. అట్టు పెట్టుకుంటే తర్వాత ఆ భార్య జీ తన ఆయన జీతము ప్లస్ వాళ్ళ భార్య ఇచ్చిన పదివేలు మొత్తం నలభై వేలు కలిపి వాళ్ళ హస్బెండ్ హౌస్ రెంట్, ఇంకా తర్వాత ఇంట్లో మెయింటెనెన్స్, తర్వాత పిల్లల ఫీజులు, పిల్లలకి పోస్ట్ ఆఫీస్లో నెలకి ఎంతో కొంత అట్లాగా ఆయన అయితే అలా మేనేజ్ చేసుకుంటారంట.
మరి నువ్వు తీసుకున్న పదిహేను వేల రూపాయలు నువ్వు దాంతో ఏం చేస్తావమ్మా అని అంటే, నేను కూడా ఆ పదిహేను వేల రూపాయలని నేను కూడా చాలా జాగ్రత్తగా అయితే ఖర్చు పెడతాను, అలా అని వృధా ఖర్చులు అయితే ఏమీ చేయను అని చెప్పి చెప్పిందంట. తను పదిహేను వేలు ఎలా ఖర్చు పెట్టిద్దంటే, తను నెలకి కిట్టి పార్టీకి రెండు వేలు అయితే కడుతుందంట. కిట్టి పార్టీ అనగానే పెద్దవాళ్ళకి తెలియదు కదండి. మా అమ్మగారు అడిగారంట, కిట్టి పార్టీ అంటే ఏంటమ్మా, మళ్ళీ నెల నెల కడితే ఏ ఎన్ని సంవత్సరాలకు వస్తాయి ఏంటి అని చెప్పి అడిగిందంట. అడిగితే అప్పుడు అన్ని సంవత్సరాలకని కాదు, ఆ కిట్టి పార్టీలో అమౌంట్ నెలకి ఇంతని కట్టుకుంటాము, కట్టుకొని ఒక పది మందో ఇరవై మందో ఒక గ్రూప్గా అయ్యి వాళ్ళందరూ నెలకి ఒకసారి అలాగా మీట్ అయ్యి అక్కడ రిలాక్స్ అవుతాము. రిలాక్స్ అంటే అక్కడ డ్యాన్సులని ఆటపాటలతో ఆ రోజు ఎంజాయ్ చేస్తాము నెలకు ఒక రోజు అని చెప్పి చెప్పిందంటండి. ఎందుకంటే నేను కూడా జాబ్ చేస్తాను కదా, నాకు కూడా రిలాక్స్ అవ్వడానికి కొంచెం ఇది కావాలి కదా, అందుకనే నేను ఆ విధంగా కిటీ పార్టీకి అయితే వెళ్తాను. కొద్దిగా అలా వెళ్ళడం వల్ల నాకైతే స్ట్రెస్ అయితే తగ్గిద్ది అని చెప్పి తనైతే చెప్పిందంటండి. మిగతా ఆవిడ టూ థౌజండ్ కిటీ పార్టీకి కట్టిన తర్వాత మిగతా పదమూడు వేల రూపాయలు ఉంటాయి ఆవిడ దగ్గర. ఆమె ఏం చేస్తుందంటే తను డైలీ జాబ్కి వెళ్ళి రావడానికి ట్రావెలింగ్ ఎక్స్పెన్సెస్, తర్వాత బట్టలు, బట్టలు అంటే మరి కిటీ పార్టీకి బట్టలు అనేసరికి ప్రతి నెల ఒక్కొక్క కిటీ పార్టీలో ఒక్కొక్క థీమ్ పెట్టి ఆ థీమ్ ప్రకారం బట్టలు వేసుకురావడం అలాగనే ఉంటుందంట. ఆ విధంగా తను బట్టలు తీసుకోవడం, తర్వాత ఇంకా పిల్లల్ని ఎక్కడికైనా బయటికి తీసుకెళ్ళినా చేసినా అవుట్ సైడ్ ఫుడ్ కానీ మూవీస్ కానీ ఎక్కడికి వెళ్ళినా సరే అవంతా కూడా ఆ ఖర్చులు మొత్తం కూడా నేనే చూసుకుంటాను పెద్దమ్మ అని చెప్పి చెప్పిందంట తను. దానికి మా అమ్మగారు అన్నారట, మిమ్మల్ని మీ అత్తగారు అడిగింది అయితే హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అమ్మా, మీరు ఇప్పుడు సిటీలో ఉంటున్నారు, సిటీలో ఉంటున్నారంటే ఒక రూపాయి సంపాదించుకోవడానికే కదా సిటీలో ఉంటుంది అని చెప్పి మా అమ్మగారు అన్నారంట. దానికి తనేమందంటే, ఎందుకు సంపాదించట్లేదు పెద్దమ్మ, మేము బాగానే సంపాదించుకుంటున్నాము, ఇంకా సొంత ఇల్లు కొనుక్కో అది కొనుక్కో అంటది. సొంత ఇల్లు మాకు లేదా ఏంటి, ఊర్లో ఉంది కదా సొంత ఇల్లు, ఊర్లో సొంత ఇల్లు ఉంది, ఒక స్థలం కూడా ఉంది, మా అత్తగారు వాళ్ళు ఇంకా ఏమీ లేనట్టు మాట్లాడతారు అని చెప్పేసి అంటే మా అమ్మగారు అన్నారంట, ఒకటే అన్నారంట, ఊర్లో మీకు సొంత ఇల్లు ఉందా లేదా అన్నది కాదు, మనము ఎక్కడ ఉంటున్నాము అక్కడ సొంత ఇల్లు ఉందా లేదా అన్నదైతే మనం చూసుకోవాలి. ఎందుకంటే మనము ఇంట్లో ఉంటున్నాము అద్దె ఇంట్లో, దానికి ప్రతి నెల అద్దె అయితే కడుతున్నాం కదా, అలాంటప్పుడు మనకి సొంత ఇల్లు అయితే తప్పకుండా ఉండాలి. పైగా మీరు సంపాదిస్తుంది తక్కువేమీ కాదు, మీరు సంపాదిస్తుంది కొద్దిగా ఎక్కువ అమౌంటే కాబట్టి మీరు ఉన్న చోట సొంత ఇల్లు కొనుక్కోవడానికి అయితే ప్రయత్నించండి అని చెప్పి మా అమ్మగారు చెప్పారంట. మీరు సొంత ఇల్లు ఒక ఐదు సంవత్సరాల్లో కొనుక్కోగలుగుతారు. ఎలా అంటే నేను చెప్పిన విధంగా మీరు savings చేసుకుంటే కనుక మీరు సొంత ఇల్లు కొనుక్కోగలుగుతారు. అసలు నీ జీతం వేరు, మీ హస్బెండ్ జీతం వేరు, ఇది నాది అని చెప్పి ఈ ఇద్దరి జీతాన్ని వేరు చేసుకొని ఖర్చు అయితే పెట్టద్దు. ఇద్దరి జీతాన్ని కలుపుకోండి. కలుపుకొని టోటల్గా మీకు ఎంత జీతం వస్తుంది, యాభై ఐదు వేల రూపాయలు జీతం వస్తుంది అంటే ఆ యాభై ఐదు వేలు ఒక పాతిక వేల రూపాయలు ఇంటి ఖర్చుకే కానీ లేకపోతే అద్దెకే కానీ అన్నిటికీ అవే అనుకొని ఫిక్స్ అవ్వండి. నేను సంపాదిస్తుంది ఇంత, నువ్వు సంపాదిస్తుంది ఇంత అని ఇద్దరి జీతాల్ని వేరు చేసి అయితే చూడొద్దు అని చెప్పి మా అమ్మగారు చెప్పారంటండి. అయితే ఆ పాతిక వేలలో ఒకవేళ ఖర్చు సరిపోపోయినా సరే ఒక ఇంకో ఐదు వేలు ఎక్స్ట్రా అయితే ఇంటి ఖర్చుల కోసం అయితే కేటాయించండి. అంతేగాని ఇంకా అంతకన్నా ఏ ఖర్చు పెట్టడానికి అయితే ప్రయత్నించొద్దు. అవే మనకి జీతం, ఆ జీతమే వస్తుంది అని చెప్పి ఇద్దరు అనుకోండి. ముందైతే పర్ఫెక్ట్గా ప్లాన్ అయితే వేసుకోండి. మీరు ఏ ప్లాను వేసుకోకుండా ఏదో వచ్చింది మన ఖర్చులకి చూసుకుంటున్నాము, హ్యాపీగా ఉన్నామా లేదా అనుకుంటున్నారు. మీరు అలా అనుకోబట్టి ఇంకా మీరు ఏమీ కొనుక్కోలేకపోతున్నారు. సో ఒక ప్లాన్ అనేది వేసుకోండి. వేసుకొని అది ఎలా అంటే ఒక ముప్పై వేలు, ఒక పాతిక వేలు నుంచి ముప్పై వేలు మీ చేతిలో ఉంటాయి కాబట్టి ఒక పదివేల రూపాయలు రెండు లక్షలు మూడు లక్షలు నెలకు కట్టేటట్టుగా పదివేల రూపాయలు కట్టేటట్టుగా రెండు లక్షల చీటీయో మూడు లక్షల చీటీయో అయితే వేసుకోండి. ఇంకా కిట్టి పార్టీలు అలాంటివన్నీ కూడా కొన్నాళ్ళు వాటిని అవాయిడ్ చేసేయండి. ఆ కిట్టి పార్టీలు అవాయిడ్ చేయడం వల్ల మీరు బట్టలకి పెట్టే ఖర్చు కానీ, కిట్టి పార్టీకి నెల నెలా కట్టే రెండు వేలు అంటే సంవత్సరానికి ఇరవై నాలుగు వేలు అవన్నీ కూడా మీకు కలిసి వస్తాయి. తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఒక ఐదు వేల రూపాయలు అయితే ఆర్డీ కట్టు. ఆర్డీ కట్టడం వల్ల నీకు ఐదు సంవత్సరాలకి నాలుగు లక్షల రూపాయలు అయితే వస్తాయి. ఇంకా మీ వారు ఎలాగో పిల్లలకి ఒక ఐదు వేల రూపాయలు పిల్లలకి పోస్ట్ ఆఫీస్లో కడుతున్నారు కాబట్టి అవి అలాగే కట్టుకోండి ఈ డబ్బుల్లోనే. తర్వాత ఇంకొక నీ దగ్గర ఒక ఐదు వేల నుంచి పదివేల లోపు డబ్బులు అయితే ఉంటాయి. ఆ డబ్బులు ఏం చేస్తావంటే నెల నెల చీటీ గోల్డ్కి కట్టుకో. ఎందుకంటే నీకు ఆడపిల్ల కూడా ఉంది కాబట్టి రేపొద్దున ఆడపిల్లకి పెళ్ళి అయితే నువ్వు బంగారం కొని పెట్టాలి కాబట్టి ఆ బంగారం కూడా మనం కట్టుకున్నట్టు అవుతుంది. అలాగా కొనుక్కున్న బంగారంతో వస్తువులు అయితే చేపించి పెట్టుకో. ఒక ఐదు సంవత్సరాల్లో నీకు ఎలా అంటే ఈజీగా చిట్టి డబ్బులు కానీ పోస్ట్ ఆఫీస్లో నువ్వు కట్టిన డబ్బులే కానీ పది లక్షల రూపాయలు అయితే ఈజీగా అవుతాయి. ఆ పది లక్షలతో పాటు నువ్వు పదివేలు కట్టి నెలకి గోల్డ్ ఆర్నమెంట్స్ కూడా ఏదైనా వస్తువులు కూడా చేపించుకుంటున్నావు కాబట్టి ఆ వస్తువులు ఆ వస్తువులు కూడా మనకి ఇల్లు ఏదైతే కొనుక్కుందాం అనుకుంటున్నావో ఆ పది లక్షలతో పాటు ఇల్లు కొనుక్కునేటప్పుడు ఈ గోల్డ్ కూడా కొద్దిగా తాకట్టు పెట్టి సరిపోతే డబ్బులు ఈ గోల్డ్ తాకట్టు పెట్టిన వచ్చిన డబ్బులు ఇవన్నీ కలిపి ఇల్లు ఏదైనా అయితే సమకూర్చుకో. అంతేగాని లైఫ్లో ఏ ప్లానింగు ఏమీ లేకుండా ఎక్కడ వేసిన గొంగలి అక్కడే అన్నట్టుగా అయితే ఉండకూడదు. మా అమ్మగారు ఆ అమ్మాయికి చెప్పిన మెయిన్ రెండే రెండు పాయింట్లు అండి. ఏంటంటే ఆ రెండు పాయింట్లు, ముందు విడదీయద్దు, నీ జీతం నా జీతం అని చెప్పి విడదీయద్దు. విడదీస్తే ఆ డబ్బు విలువ తగ్గుతుంది. ఇంతే కదా అంతే కదా అని అలాగ ఖర్చు పెట్టేస్తాం. ఇంకొకటి ఏంటంటే ప్లానింగు, మనం ఇల్లు కొనుక్కోవాలి, లేకపోతే ఇంకొక ఇల్లు కొనుక్కోవాలి, ఇంకోటి కొనుక్కోవాలి అని పక్కా ఏదో ఒక ప్లానింగ్ అయితే ఉండాలి. ఇవి రెండు కనుక మనం వేసుకున్నట్లయితే కనుక కొద్దిగా జీవితంలో ముందుకెళ్ళడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. ఇదండి, ఆడవాళ్ళు కూడా సంపాదిస్తున్నప్పుడు భర్తతో పాటు వాళ్ళు తప్పకుండా ప్లానింగ్ అయితే చేసుకోవాలి. అలా ప్లాన్ చేసుకున్నప్పుడు మాత్రమే మనము లైఫ్లో ముందడుగు వేయగలుగుతాం. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.